నేత్ర ఛానల్కు స్వాగతము. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయాల గురించి మనం మాట్లాడుకోపోదాం మాట్లాడుకుందామండి. అయితే ప్రస్తుతము పెన్షన్ల గురించి మాట్లాడుకుందాము. ఈ పెన్షన్ల పైన ప్రభుత్వ నిర్ణయము చిన్న విషయం కూడా తెలపడం లేదు. మరి ఈ పెన్షన్ల గురించి తెలుప తెలపకపోవడానికి కారణం ఏంటిది అసలు? నాడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు వితంతువులకు, ఒంటరి మహిళలకు దాదాపుగా పది లక్షల పెన్షన్లను మంజూరు చేయబోతున్నది. ఇది వాస్తవము, మొన్నటి నుంచి వస్తున్న వార్త. ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్లో జూన్ పన్నెండవ తారీఖు నాడు ఈ పెన్షన్లు ఇవ్వబోతున్నది మన కూటమి సర్కారు, ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కారు. కానీ మన తెలంగాణలో ఆ విషయము కానీ ఆ ఊసు కానీ ఎత్తడమే లేదు. ఎక్కడేసిన పడక అక్కడే, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. ఒక పెన్షనే కాదండి, ఈ రేషన్ కార్డుల విషయంలో, ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కేవలము కంటి తుడుపుకు మాత్రమే పథకాలు అనేది అమలవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఏ ఒక్కటి కూడా పూర్తిగా సంపూర్ణంగా అమలు చేసిన విషయం అయితే తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెయ్యడం లేదనేది సత్యమైన విషయం అండి. ఎవరు ఎన్ని రకాల మీరు అనుకున్నా కానీ, ఒకవేళ కాంగ్రెస్కు ప్రీతితో ఉన్నవారు కానీ ఇది వాస్తవం. ఇది ఎందుకంటే ఇది వాస్తవమైన ముచ్చట కాబట్టి వాస్తవమే చెప్పుకుందాము. పెన్షన్ల విషయంలో కాంగ్రెస్ చెప్పిన విషయం ఏంటిది? ఫస్ట్ వచ్చింది, గెలిచింది, నిలబడ్డది, నిలదొక్కునే అవకాశాన్ని కూడా తెలంగాణ ప్రజలందరూ కల్పించారు. వచ్చుడితోటే వంద రోజులల్లా చేస్తామని చెప్పిన మాటను కూడా పక్కకు పెట్టిళ్ళు ప్రజలు, తెలంగాణ ప్రజలు పక్కకు పెట్టిళ్ళు. సరే, అవకాశం వచ్చింది, మనము ఇచ్చినాము, కాస్త కొంతకాలమైన ఓపిక పడదాము. వాళ్ళు కూడా కొత్త కుండలో ఈగజొచ్చినట్టు వచ్చారు కదా, వారికి కాస్త సమయాన్ని కేటాయిస్తాం. వాళ్ళు ఏదో ఎన్నికల విషయంలో వంద రోజులలోనే అమలు చేస్తామని అనడం అంటూ జరిగింది. కానీ దానికి కూడా ప్రజలు ఆలోచించారు. ప్రజలు ఆలోచించి మనము వెయిట్ చేద్దాం అనే విధంగానే ప్రజలు కూడా ఓపికతో, చాలా మటుకు ఓపికతో ఈ మూడు నెలల కాలం, వంద రోజుల కాలం వెయిట్ చేశారు. తరువాత మూడు నెలల కాలం కూడా మళ్ళీ వెయిట్ చేశారు. సరే చూద్దాం అని అలా ఇలా సంవత్సరం దాటింది. సంవత్సరం మీద మళ్ళీ ఆరు నెలలు గడుస్తున్నది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎటువంటి నిర్ణయం కూడా పెన్షన్ల పైన మాట ఎత్తడం లేదు. ఎన్నడో డిసెంబరు వికలాంగుల దినోత్సవం రోజు సీతక్క గారు వారి వికలాంగుల దినోత్సవం ఏర్పాటు చేసిన సభకు వెళ్ళి అక్కడ మాత్రం చెప్పడం అంటూ ఒక్క మాట అనేది చెప్పడం అంటూ జరిగింది. వికలాంగులకు ఖచ్చితంగా మేము పెంచి తీరుతాము అని ఒక్క మాట చెప్పడం అంటూ జరిగింది. కానీ ఈ ఆ ఒక్క మాట ఇప్పటి వరకు నిర్ణయం అనేది తీసుకోలేదు. అలాగే ఇతర పెన్షన్లు కూడా నాలుగు వే నాలుగు వేల రూపాయలకు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతాము, పెంచి ఖచ్చితంగా అమలు చేస్తాము అని కూడా చెప్పడం అంటూ జరిగింది. కానీ ఇప్పటి వరకు దాని ఆలోచన కానీ దాని మీద ఒక విధానం అనేది తీసుకురావడం లేదు. కేవలము కొత్త పెన్షన్ల విషయంలో అమలు చేస్తామని మాత్రము వారు కూడా ఈ పెన్షన్ల విషయంలో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదనే నిర్ణయాలు కూడా తీసుకొని కొన్ని పెన్షన్లను అడపదడపనే ఎక్కడో అక్కడ మన గాలిపట తెగితే మనకు ఏదో కనిపించినట్టు మన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు జిల్లాలలో ఈ చూసుకుంటే అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఇచ్చి దులుపుకునే ప్రయత్నమే చేస్తుంది. కానీ అసలు లబ్ధిదారులకు అసలు అర్హత ఉన్నవారికి పెన్షన్ అందరికీ అందాల్సిన అవసరము లేదా? ఇప్పుడు ఒక గ్రామంలో ఒక పది మంది ఉంటే అందులో డూప్లికేట్లు నలుగురు ఉండవచ్చును. వాళ్ళు ఆశపడి పెట్టుకున్నారు కావచ్చు, ఆ ఆరుగురు ఆశపడి పెట్టుకుంటే వారిని ఏరవేసే ప్రయత్నం చేసి తీసివేయడము ఖచ్చితమైన పద్ధతి. కానీ మిగతా నలుగురికి ఖచ్చితంగా అందించవలసిన అవసరం గవర్నమెంట్ మీద ఉండాలి కదా, ఆ పది మందిలోనైనా కానీ ఆ నలుగురిలో కనీసం ఒక్కరికి ఇద్దరికి మాత్రమే అందించడం ఏంటి, మరి మిగతా వారు ఏం కావాలి అనే ఆలోచనలు ఖచ్చితంగా ఉండాలి కదా. ఈ సోషల్ మీడియాలో ఈ పింఛన్ల విషయంలోకి వస్తే నేను ఎవరిని తప్పుపట్టడం లేదు, వింటున్న ప్రజలకు కూడా చెప్తున్నాను. సోషల్ మీడియాలో ఈ పింఛన్ల పైన ఇక వస్తుంది, రేపే రాత్రే ఈ రా మధ్యాహ్నమే ఇక గంటకే నాలుగు వేలు పెంచిండు సీఎం చెప్పేసిండు, అలా ఇచ్చేసిండు, అయిపోయింది, ఇక తీసుకోవడమే, బ్యాంకులో పోయి చెక్ చేసుకోండి మీకు వచ్చింది, కొత్త పెన్షన్లు కూడా వచ్చేసినాయి, ఆరు వేల రూపాయలు వికలాంగులకు వచ్చింది, నాలుగు వేల రూపాయలు వికలాంగులకు వచ్చినాయి, ఇప్పుడు ఈ క్షణమే ఈ టైంకు ఆల్రెడీ మీకు పడతానే, చూసుకోండి చూసుకోండి. ఈ విధమైన సోషల్ మీడియాలో వార్తలు చూసి మీరందరూ సంతోషపడి వీడియో చూసే వరకు అందులో ఏమీ లేదు ఏమి ఉంటలేదు అనేది మళ్ళీ మీకు అర్థమవుతుంది. అలాంటి వారి వీడియోలు చూసి మళ్ళీ అలాంటి వారిని మీరు ఉద్దేశపూర్వకంగా ఎంకరేజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అలాంటి వీడియోలు చూసడం చూడడం వల్ల మీకు నష్టమే కానీ లాభం ఏముండదు. మంచి వీడియో అనేది కొంతమందే చేయగలుగుతున్నారు, కొంతమందే సహాయ సహకారాలు అందించేవారు కొంతమందే ఉన్నారు, ఫ్యాక్ట్ న్యూస్ చెప్పేవారు కూడా కొంతమంది ఉన్నారు. వందల వేల వీడియోలు వందల మంది ఛానళ్ళు పెట్టుకొని దరిద్రమైన వీడియోలు అన్నీ చేసుకుంటా ఈ సోషల్ మీడియాలో వదిలేసుకుంటా ప్రభ ప్రపంచ ప్రజలను వాళ్ళను తప్పుదోవ పట్టించడానికే కానీ తగిన నిర్ణయం ఉండలేదు. అందులో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ లేకపోవడము సిగ్గుచేటే. సోషల్ మీడియాలో ఇప్పుడు నాతో పాటుగా నేను చెప్తున్నాను, ఇప్పుడు నేను తమ్లైన్లో పెట్టవచ్చు, వచ్చేసినాయి నాలుగు వేల రూపాయలు వచ్చేసినాయి, ఆరు వేల రూపాయలు రేపు సాయంత్రం. నిజానికి గవర్నమెంట్ పంతొమ్మిదో తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది, నేను పెట్టవచ్చు ఆ తమ్నైల్లో పెట్టి పంతొమ్మిదో తారీఖు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది, ఆ క్యాబినెట్ మీటింగ్లో మొత్తము ఈ పెన్షన్ల గురించే వార్త అనేది ఉంటుంది, ఆ ఖచ్చితంగా అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు రేవంత్ సర్కారు, వెంటనే దీని మీద యాక్షన్ తీసుకున్నారు, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వనున్నారు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వనున్నారు అని తమ్నైల్ పెట్టి వీడియో తీయచ్చు. అది ఏముంటుంది అందులో? రేపు వార్త దాని గురించి కాదే. ఆ క్యాబినెట్ మీటింగు చెప్పేది దేని గురించి? ఆ క్యాబినెట్ మీటింగ్ ఉన్నది మన ఈ కంచె గచ్చే భూములు భూముల గురించి, వేరే వేరే విధానం గురించి క్యాబినెట్ మీటింగ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అది దాని గురించి. మరి అన్ని రకాలుగా ఇప్పుడు తప్పుదోవ మందిని పట్టించవచ్చు, ఎంతసేపు పట్టిస్తే ఏమున్నది అందులో? చివరాఖరికి ఏమి ఉండదు. ఈ గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయాలలో ఈ రేషన్ కార్డులు ఎన్నో లక్షల కార్డులకు కనీసం ఇరవై వేల కార్డులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేదు. కనీసంలో కనీసము అది అందరికీ వస్తుందని ఆలోచించుకుంటే అందరికీ నోట్లో మన్ను పోసినట్టే చేస్తుంది. కానీ సరైన పద్ధతిగా సరైన విధానంగా ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి, లబ్ధిదారుడు ఎవరు, అర్హుడు ఎవరు అనేది గవర్నమెంట్కు తెలియదా? ఖచ్చితంగా తెలుస్తుంది. దానికి ఎన్నో రకాలుగా మనకు ఇప్పుడు అత్యాధునిక, ఇప్పుడు ఏది వెనకట కాలం కాదు కదా, అంత ఆధునికంగా ఎవరి స్థితిగతులు ఏంటిది అనేది ఖచ్చితంగా తెలిసి ఉంటుంది కదా. తెలియకుండా ఏ గవర్నమెంట్ లేదు. ఏ కుటుంబం ఏ ఆధారంతో బతుకుతుంది, ఎవరు ఎంత భూమి కలిగి ఉన్నారు, ఎంత ఆదాయం సంపాదించుకు వాడు ఏం దాచిపెట్టుకున్నా కానీ అన్నీ బయటకు వస్తాయి, అంతా చూస్తూనే ఉంటారు, అంతా కనబడుతూనే ఉంటుంది. ఒక ఆదాయం అని పట్టుకొని వానికి ఉన్న లబ్ధి పట్టుకొని వానికి ఉన్న భూములు జాగలు పట్టుకొని ఎవడు అర్హుడు ఎవడు అనర్హుడు అని తెలియకుండానే ఉన్నదా గవర్నమెంట్కు? ఖచ్చితంగా తెలిసే ఉన్నది. కానీ అర్హులకు ఇక్కడ మోసం జరుగుతున్నది. కనీసము తీసుకుంటున్న రేషన్ సరుకుల గురించి కూడా ఇలా ఒక గొప్ప విషయం వెలుగులోకి రావడం అంటూ జరిగింది. రేషన్ డీలర్లు ఇంత అవకతవకకు పాల్పడి ఈ పేద ప్రజల బియ్యం తినడం వల్ల మీరు ఏం మూట కట్టుకుంటారని నేను అడుగు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను రేషన్ డీలర్ల గురించి. ఇంత అన్యాయమా, ఇంత అక్రమమా? గవర్నమెంటు మీకు శాలరీ ఇస్తున్నది, దాని మీద కావాల్సిన రేషన్ డీలర్ల మీద ఏ విధమైన మీకు రావాల్సింది మీకు గవర్నమెంట్ నుంచి అందుతుంది. అందుతున్నప్పుడు ఈ పేదలకు ఇచ్చే బియ్యంలో కూడా కాంటగొట్టే విషయంలో ఇంత దుర్మార్గంగా ఆలోచించడము రేషన్ డీలర్ డీలర్లకు ఎంతవరకు సమంజసము? ఎలా నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది, హన్మకొండలో ఆత్మకూరు మండలంలో ఒక గ్రామంలో పద్దెనిమిది కిలోలు ఇయ్యాల్సిన ఆ కుటుంబానికి పద్దెనిమిది కిలోలు ఇయ్యాల్సిన బియ్యాన్ని వాడు ఏం చేసిండు, డీలరు పద్దెనిమిది కిలోలకు కొట్టుకుంటాడు, కుటుంబానికి పన్నెండు కిలోల బియ్యమే అందిస్తున్నాడు, మిగతా ఆరు కిలోల బియ్యం డీలరు మెక్కుతున్నాడు. ఇది ఒక్కరి దగ్గర ఒక్కరి దగ్గరనే కాదు, వందల మంది దగ్గర, వేల మంది దగ్గర, రాష్ట్రం అంతా చూసుకుంటే లక్షల మంది దగ్గర కాంటలో రెండు మూడు కిలోలు కొట్టే విధానం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ప్రభుత్వ దృష్టికి ఖచ్చితంగా వెళ్ళాలి, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇది విషయం. రేషన్ డాలర్ డీలర్ల మీద ఇది ఖచ్చితంగా ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి. ఖచ్చితంగా ఎన్నాళ్ళు మేస్తారు, ఎంతమంది పేద ప్రజల సొమ్ము మేయడానికి మీరెవరు అనేది కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాలి కదా ప్రజలు. ఖచ్చితంగా ఎక్కడికక్కడ మీరు తీసుకుంటున్న ఆ బియ్యంలో ఎటువంటి కాంట కొడుతున్నారనేది ఖచ్చితంగా పట్టుబడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. వాళ్ళను ఖచ్చితంగా ప్రజల ముందు నిలబెట్టాలి. ఇది వాస్తవం. ఇకపోతే ఇందిరమ్మ ఇండ్లు, ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఎన్నో రకాల ఎంతమందికి ఇస్తున్నారనేది అసలు పక్కకు పెడితే ఎవరికి వచ్చిందనే నిర్ణయం కూడా కరెక్ట్ లేదు. ఒక్క విధానం అంటూ లేదు. ఎవరికి ఇవ్వాలి, అసలు ఆ లబ్ధిదారుడు ఎవడు, ఎవరికి ఇవ్వాలి ఇల్లు అనే ఆలోచన ఖచ్చితంగా ఉండాలి గవర్నమెంట్ మీద. మరి ఆలోచన ఉన్నదా అసలు? కనీసం ఎవరికి అందుతుంది అనే ఆలోచన కూడా లేదు. దానికి ఒక విధానం అనేది లేదా? ఫస్ట్ అసలైన లబ్ధిదారుడు ఎవరు అనేది ఎంచుకొని వాళ్లకు ప్రజాక్షేత్రంలో ఒక లాటరీ పద్ధతిగా ఎన్నుకొని ఎవరికి వస్తుంది అసలైన లబ్ధిదారులు ఎన్నుకోవాలి. ఇందులో అనర్హుడు ఎప్పుడు కానీ నిలబడకూడదు, అందులోకి ఉండకూడదు. ఒకవేళ అందులో అనర్హుడు ఒకవేళ ఇల్లు పొందినట్టయేది ఉంటే వానికి ఖచ్చితంగా తగిన విధంగా బుద్ధి అనేది ఉండాలి. వాని మీద ఎన్ని కేసులు అంటే అన్ని కేసులు బనాయించాలి. అనర్హుడు ఎవడున్నా రేపు పొంది ఉన్నా కానీ భవిష్యత్తులో వాడు బయటపడితే మాత్రం ఖచ్చితంగా ఇల్లును కాదు ఇంటి భూమితోటి ఆక్రమించుకొని గవర్నమెంట్ ఆక్రమించుకోవాలి. ఇలాంటి తగిన నిర్ణయం చేస్తేనే సరైన లబ్ధిదారునికి అందడం అంటూ జరుగుతుంది. ఇది ఈ విషయం అయితే ఈ లబ్ధిదారులను ఎంచుకునే విషయంలో ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ అమలు చేసి తీరాలి. ఈ రాజకీయ నాయకులను పక్కకు పెట్టేయాలి. రాజకీయ నాయకులు వాళ్ళు ఉన్న అధికారాన్ని మెయింటైన్ చేసుకుంటా లబ్ధిదారులను, అసలైన లబ్ధిదారులను పక్కకు పెట్టి ఎవరైతే లంచాలు ఇవ్వగలుగుతున్నారో వారికి ఖచ్చితంగా కేటాయించడం అంటూ జరుగుతుంది. ఒక్క ఒక్క నియోజకవర్గం కాదండి, రాష్ట్రం అంతటా ఈ విధంగా సాటుకు జరుగుతున్నది. ఇది నేటికచ్చే ముచ్చట కాదండి, సాటుకు జరుగుతున్న విషయం ఖచ్చితంగా ఇదే. ఎవరైతే పైసలకు ఇచ్చే విధంగా ఉన్నారో వారికి ఖచ్చితంగా ఇవ్వడం అంటూ జరుగుతుంది. మిగతా లబ్ధిదారుడు వాడు కాళ్ళు అరిగేలాగా తిరిగితే కూడా వానికి రావడం లేదు. ఒకవేళ పేరు వస్తే పత్రాలు అందిస్తాను. ఇవాళ అది కూడా పెద్ద న్యూసే అయింది. పత్రాలు ఇస్తున్నారు కానీ వానికి అందడం లేదు. పేరుంటుంది, వానికి తగినంగా విధంగా అందడం లేదు. ఇగో ఇలాంటి గవర్నమెంట్ లుచ్చా వేషాలు వేసుకుంటా ప్రజలను, నిరుపేదలను మోసాలకు గురి చేసుకుంటా బతికేవాడు బతుకుతున్నాడు, చచ్చేవాడు చస్తున్నాడు. ఇది విషయం. ఈ దుర్మార్గాన్ని ఆపడం ఎవరి తరం కావాలి? ఇప్పుడు గవర్నమెంటే కదా ఖచ్చితంగా పేదలకు అండగా ఉండేది. మరి ఆ గవర్నమెంటే ఈ విధంగా మోసాలు చేస్తే మరి పేద ప్రజలు ఇంకెవరికి చెప్పుకుంటారు? ఇలా కొచ్చనేసే వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఇలా నిజాలు మాట్లాడి నిజాలు ప్రజలకు అందించే వారికి మళ్ళీ ఇదొక కర్మ. అది కూడా ఎవరు చేస్తున్నారు? మళ్ళీ గవర్నమెంటు అరే మేము తప్పు చేస్తున్నాము, ఈ వ్యక్తులు ఈ విధంగా చెప్తున్నారని వాళ్ళు జ్ఞానం అనేది లేదు వాళ్ళకు. గవర్నమెంట్ను నిందిస్తున్నారని మళ్ళీ వాళ్ళ మీదనే తిరిగి కేసులు పెట్టడము. మరి వీళ్ళు ఎందుకు చెప్తున్నారు? మనం ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందించాలి, ప్రజలకు ఎటువంటి పాలన అందించాలనేది ఈ చెప్పిన వారిని మీద ఆలోచించి కాస్తనన్నా ఒక విధానం అనేది గవర్నమెంట్ దగ్గర రావాలి. కానీ గవర్నమెంట్ అదే విధంగా వండుకుంటా ఇలా నిజాలు మాట్లాడడం మీద మళ్ళీ కేసులు పెట్టుడు. ఈ ఎన్ని ఎన్నాళ్ళు భరిస్తారు? ఇది ఎన్నాళ్ళు భరిస్తారు? ఇంకా ఎంతమంది వస్తే ఎన్నాళ్ళు భరిస్తారు? ఆలోచించండి ప్రజలారా. ఖచ్చితంగా విషయము ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి ప్రజలు కూడా. ఎక్కడికక్కడ మీరే తగిన నిర్ణయం తీసుకోవాలి. ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ration card విషయంలో కానీ మీకు రావాల్సింది ఖచ్చితంగా మీకు రావాలి. రావడానికి కొట్లాడాలి. ఎవడైనా ఉంటే తన్ని తరిమేయండి, ఖచ్చితంగా తన్ని తరిమేయండి. వాడు ఎవడైనా కానీ తన్ని తరిమేస్తేనే అసలైన లబ్ధిదారుడు అనేది నిలబడగలుగుతాడు. వాడికి ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ అనేది అందుకోవడం అంటూ జరుగుతుంది. మధ్యలో వీళ్ళే వాళ్ళయా, ఇవాళ ఉంటారు రేపు పోతారు. పేద ప్రజలకు అందించడానికే కదా ఈ స్కీములు పెట్టింది. ఎవడో ఉన్నవాడికో కడుపు నిండిన వాడికో కాదు కదా పెట్టింది. ఆలోచించండి.